సో గైస్, మీలో ఎంతమందికి తెలుసు సముద్రంలో ఇంత పెద్ద చేపలు ఉంటాయని? తెలిసి ఉంటే ఈ రీల్కి తప్పకుండా కామెంట్ చేయండి. సో హలో ఫ్రెండ్స్, ఈవేళ మన అన్న వాళ్ళు అయితే వండ ఫిషింగ్కి అయితే వెళ్ళి వచ్చారు. సో వండ ఫిషింగ్లో సో బ్లాక్ మ్యాన్లో అనే చేప అయితే పడ్డది. మన ప్రాంతంలో ఈయన్ని సొర్రకల కోన అని కూడా పిలుస్తారు. చూడండి ఎంత పెద్ద చేప ఉందో. సో ఇది ఇంచుమించు ఇరవై అడుగులు పొడుగు అయితే ఉంటుంది. సో ఎన్ని కిలోస్ అయితే ఉంటుందో మీరు గెస్ చేసి పెట్టండి. సో సరిగా కామెంట్ చేసిన వాళ్ళకి నేనైతే ఫైవ్ కేజీస్ టోనా ఫిష్ అయితే పంపిస్తా. సో చూడండి అన్న, ఈ నోరు అయితే ఎంత పెద్దదైతే ఉందో. సో చూడండి, ఇన్ని బ్లాక్ మ్యాన్లు అని నేను పిలుస్తారంటే ఈయన ఆ స్కిన్ కూడా బ్లాక్గా ఉంటుంది. సో ఈయన కానీ ఈ ఫిష్ అయితే చాలా అంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సో ఇతర రాష్ట్రాల్లో ఇది ఎగుమతి అయితే చేస్తుంటాం. సో మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పార్ట్ టూ అయితే పెడతా. సో ఈయన రేట్.